Welcome to SN Channel. నాలుగు స్కీమ్కు గ్రామాల వారీగా షెడ్యూల్ లిస్టు రెడీ చేసిన అధికార యంత్రాంగం రోజు విడిచి రోజు ఒక్కో గ్రామం చొప్పున పూర్తి చేసే ప్లాన్. సోమ లేదా మంగళవారం నుంచి రైతు భరోసా, ఆత్మీయ భరోసా నిధులు రైతు ఖాతాలో జమ. ఇటీవల ప్రారంభించిన నాలుగు ప్రజా పాలనా పథకాలను గ్రామాల వారీగా అమలు చేసేందుకు అధికారులు షెడ్యూల్ ఖరారు చేశారు. 3వ తేదీ నుంచి లబ్ధిదారుల అకౌంటు నిధులు జమ చేయనున్నారు. రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసాకు సంబంధించి నిర్దేశించుకున్న గ్రామాల్లో లబ్ధిదారుల ఖాతాలో జమ చేయాలని ఇప్పటికే ఆర్థిక శాఖకు ఆదేశాలు అందాయి. వీటితో పాటు రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్ల పట్టాలు కూడా పంపిణీ చేయాలని నిర్ణయించారు. మండలాల వారీగా అన్ని గ్రామాల్లో షెడ్యూల్పై ఇప్పటికే అధికారులు ఒక క్లారిటీకి వచ్చారు. రాష్ట్రంలో 12,845 గ్రామాలు ఉన్నాయి. ఇందులో 563 గ్రామాల్లో ఈ నెల 26న గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఒకే రోజు నాడు స్కీమ్ను ప్రభుత్వం అమలులోకి తెచ్చింది. ఇక మిగిలిన గ్రామాల్లో రోజు విడిచి రోజు 600 గ్రామాల చొప్పున 40 రోజుల్లో వ్యవధిలో అన్ని గ్రామాల్లో స్కీమ్ను పూర్తి చేసేలా షెడ్యూల్ రూపొందించాలని అధికారులు భావించారు. ఒకవేళ రేషన్ కార్డులపై క్లారిటీ వస్తే రోజుకొక గ్రామం చొప్పున అయినా సరే నెల రోజుల్లో ప్రక్రియ పూర్తి చేసే ఆలోచన చేస్తున్నారు. ఇంకా ఎవరైనా మిగిలి ఉంటే వారికి మార్చి 31 వరకు కంప్లీట్ చేయాలని ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.